కృష్ణానది శ్రీ మహావిష్ణువు యొక్క అంశంగా చెప్తారు. Kaliyuga ప్రారంభంలో జనులను తరింపచేయడానికి విష్ణువు కృష్ణమ్మను సృష్టించి బ్రహ్మకి ఇచ్చారు. ఆ తర్వాత కలియుగం పాపభూయిష్టం అవ్వడంతో విష్ణువు ఆమెను మరలా బ్రహ్మ నుంచి తీసుకుని దేవతలకు ఇస్తారు. అయితే కృష్ణమ్మను భూమి మీదకు ప్రవేశపెట్టడానికి సరైన స్థానం కోసం వెతుకగా పర్వత రూపంలో తపస్సు చేస్తున్న సహ్యముని కనిపిస్తారు. దేవతలు ఆయన వద్దకు వెళ్ళి కృష్ణమ్మ వృత్తాంతం వివరించగానే ఆయన పరమానంద భరితుడై కృష్ణమ్మను తాను భరించడానికి అంగీకరిస్తారు. శ్రీ మహావిష్ణువు తెల్లరావి చెట్టుగా సహ్యాద్రి పర్వతంపై అవతరించాడు. ఆ రావి చెట్టు అంతర్భాగాన్న రెండు వైపులా ధవలకృతిలో కృష్ణమ్మ ఆవిర్భవించింది. పడమటి కనుమల్లో బ్రహ్మగిరి, వేదగిరి అని రెండు శిఖరాలు ఉన్నాయి. వీటిలో బ్రహ్మగిరి మీద బ్రహ్మ తపస్సుకి మెచ్చి విష్ణువు తెల్లరావి చెట్టుగా ప్రత్యక్షమయ్యాడు. ఇక వేదగిరి మీద బ్రహ్మగారి తపస్సుకు మెచ్చి శివుడు ఉసిరి చెట్టుగా ప్రత్యక్షమయ్యారు. తెల్లరావి చెట్టు కృష్ణగాను, ఉసిరి చెట్టు శివుడుగాను ఒక దానితో ఒకటి కలిసి కృష్ణవేణిగా ప్రభవించినది అని విష్ణు పురాణం కథనం. ఈ నదీ జలాలు సహ్యాద్రి నుంచి శ్రీశైలం వరకు ప్రవహిస్తూ అనేక ఆధ్యాత్మిక సంపదను తమలో ఇముడ్చుకున్నాయి. ఇక సహ్యాద్రిలో మొదలైన ఈ జలాలు ఇంద్రకీలాద్రి వద్దకు రాగానే ముందుకు సాగలేక ఆగిపోయాయి. అయితే ఈ జలాల్లో ఉన్న అనేక మూలికల వల్ల ఆ ప్రాంతం సస్యశ్యామలంగా మారిపోయింది. ఇక దేవతల అభ్యర్థనతో కృష్ణకు కీలుడు సొరంగ మార్గం ద్వారా దారి ఇవ్వగా ఆ ప్రవాహ వేగంలో కొండ ముక్క విరిగి 2 క్రోసుల దూరంలో కొట్టుకుపోయి నిలిచింది. ఆ 2 క్రోసుల దూరాన్నే పాల్గొన తీర్థంగా, ఆ కొండ ముక్కని తేలిన కొండ అని సహ్యాద్రి పురాణ కథనం. అమ్మవారు వెలిసిన కొండ ఇంద్రకీలాద్రి కృష్ణానది ప్రవాహం వల్ల తొలవబడింది. ఆ కొండలో సొరంగం ద్వారా నది ప్రవాహం ఉంది. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా కొండ లోపల మీదుగా ప్రవహిస్తున్న కృష్ణానది జలాలు కొండపైన వెలిసిన అమ్మవారి విగ్రహానికి ఉన్న ముక్కు పుడకని తాకుతాయి.
అంటే అది ఏ స్థాయి ప్రళయమో అనేది ఊహించుకుంటేనే భయమేస్తుంది. ఇక ఆధునిక విజ్ఞాన శాస్త్రం చెప్పిన దాని ప్రకారం భూమి 71% నీటితోనే కప్పబడి ఉంది. కాబట్టి ప్రళయం అంటూ వస్తే ఖచ్చితంగా అది జలంతోనే. అయితే కలియుగం సుమారు 5 లక్షల సంవత్సరాలు ఉంది. అందులో ఇప్పటి వరకు ఒక 5,000 ఏళ్ళు అయ్యుండొచ్చు.
ఇప్పట్లో ఈ ప్రళయం సంభవించే అవకాశం లేదు కనుక నిశ్చింతగా ఉండొచ్చు.
ఇక 2005లో బుడమేరు నది ఉప్పొంగి విజయవాడలోని చాలా ప్రాంతాలను ముంచెత్తింది. నాటి ఘటనను నేటి వరద విలయంతో పోల్చుతున్నారు అధికారులు. నిజానికి 2005 విపత్తు కంటే ప్రస్తుత వరద రెండింతలు తీవ్రంగా ఉందని
నిపుణులు చెబుతున్నారు.
సరిగ్గా 19 ఏళ్ల తర్వాత విజయవాడ నగరం ముంపుకు గురవ్వడానికి ఈ 19 ఏళ్లలో అధికారులు ఏ పాఠాలు నేర్చుకోకపోవడం విమర్శలకు కారణమవుతుంది. వాగులు వంకలు
ఆక్రమణకు గురైతే
ప్రకృతి కన్నెర్ర చేస్తుందని మరోసారి ప్రూవ్ అయింది.